పచ్చని బావికి రత్నాలు ముగ్గులు, ఏమిటది? ఆన్సర్ వచ్చేసి విస్తరాకు. రెండవ పొడుపు కథ. సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు. ఆన్సర్ ఏమిటి? ఆన్సర్ వచ్చేసి సూది. మూడవ పొడుపు కథ. ఆకు వేసి అన్నం పెడితే ఆకు తీసి అన్నం తిన్నారు. ఆన్సర్ ఏమిటి? ఆన్సర్ వచ్చేసి కరివేపాకు. నాలుగవ పొడుపు కథ. మొహం లేనిదే బొట్టు పెట్టుకుంటుంది, ఏమిటది? ఆన్సర్ వచ్చేసి గడప. ఐదవ పొడుపు కథ. జానెడు ఇంటికి మూరెడు కర్ర, ఏమిటది? ఆన్సర్ వచ్చేసి గరిట. ఆరవ పొడుపు కథ. ఆడవాళ్ళకి పుట్టినింట ఒకటి, మెట్టినింట ఒకటి, ఏమిటది? ఆన్సర్ is ఇంటి పేరు. ఏడవ పొడుపు కథ. నేను మీతో పెరుగుతూనే ఉంటాను కానీ తగ్గిపోలేను, నేనెవరిని? ఈ పొడుపు కథకు ఆన్సర్ మీలో ఎవరికైనా తెలిసినట్లయితే కమెంట్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.